గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. విరిగి నలిగిన హృదయముని ఆయన ఎప్పుడు కూడా అలక్ష్యము చెయ్యడు. కాబట్టి మన ప్రార్థనలు ఏవైతే ఉన్నాయో వాటికి జవాబు అనేది మనకి దొరకాలన్నా, పాపాలు క్షమించబడాలన్నా, అంటే మనము తెలిసి తెలియక కానీ మన దైనందిన జీవితంలో ఏదో ఒక పొరపాటు అనేది మనము చేస్తూనే ఉంటాము. చెయ్యను అని చెప్పిన వారు ఎవరైనా ఉన్నారండి ఇక్కడ? అందరము ఏదో ఒక పొరపాటు చేస్తూనే ఉంటాం. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఎప్పుడైతే దేవుని సన్నిధికి మనం వస్తామో, ఎప్పుడైతే ఇంటి దగ్గర మనం ప్రార్థన చేసుకుంటూ ఉంటామో, అంటే ప్రార్థన అనేది ఏంటిదంట? దేవునితో మనము మాట్లాడడము. దేవుని మందిరానికి వచ్చినప్పుడేమో దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. అర్థమైందా? అంటే ప్రార్థన అంటే దేవుడితో మనం మాట్లాడుతున్నాము. వాక్యాన్ని వినినప్పుడు, వాక్యాన్ని ధ్యానించినప్పుడు దేవుడే మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి గమనించాల్సిన విషయం ఏంటి అని అంటే, దేవునికి మనం ప్రార్థన చేసేటప్పుడు ఎప్పుడు ఎలా కూడా మనం ఎలా ఉండాలంట? విరిగి నలిగిన ఆ మనస్సుతో మనం ఏం చేయాలి? దేవుణ్ణి ప్రార్థించాలి. కాబట్టి అందుకని ఇక్కడ రాయబడి ఉంది, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. ఇది ఒక అనుభవములో నుంచి తీసుకుని వచ్చినటువంటి మాటలు. ఎవరు పలుకుతున్నారు ఈ మాటలు? భక్తుడైనటువంటి దావీదు పలుకుతా ఉన్నాడు. దావీదు జీవితంలో దేవునికి వ్యతిరేకమైనటువంటి పాపాన్ని దావీదు చేసినప్పుడు ఆ పాపపు స్థితిని జ్ఞాపకం చేసుకుని, అయ్యా నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేశాను, నన్ను ఇలా కడుగు, నాలో ఉన్న ప్రతి పాపాన్ని నువ్వు తీసివెయ్యి అని చెప్పి ఆయన ఏం చేస్తున్నాడంటే, నువ్వు బలిని అడగట్లేదు, నువ్వు బలిని అర్పణ కోరడం లేదు. ఒకవేళ నువ్వు అడిగినట్లయితే, నువ్వు కోరినట్లయితే నేను వాటిని ఇచ్చేవాడినే, కానీ నీకు అది కాదు ప్రభువా కావాల్సింది. నువ్వేం కోరుతున్నావనంటే విరిగి నలిగిన హృదయాన్ని నువ్వు కోరుతున్నావు. ఇదిగో నా హృదయము నాయన, నా పాపము చేత నీ పరిశుద్ధత ఎదుటిగా నా పాపము చేత నేనేమైపోయినట్టు విరిగి నలిగిపోయిన స్థితి, నీకు వ్యతిరేకముగా నేను చేసిన స్థితి ఈరోజు నన్ను ఇలా చేసింది. కనుక నా స్థితిలో నన్ను జ్ఞాపకం చేసుకుని నా పాపానంతా కడిగేవా అని చెప్పేసేసి అక్కడ ఎంతో విరిగి నలిగినటువంటి హృదయముతో దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నాడంటే ప్రియులరా, ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఈ ప్రార్థన దేనికి, ఇది ఎలా, ఏం ప్రార్థన అంటే వినయ భావము కలిగినటువంటి ప్రార్థన. వినయము అంటే ఏంటిది?